సార్, నూట పన్నెండవ కీర్తన ఆరో వచనంలో అట్టివారు ఎప్పుడునూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో నుందురు అని ఉన్నది. ఎవరికి జ్ఞాపకంలో ఉంటారు? ప్రజల జ్ఞాపకంలోనా, దేవుని జ్ఞాపకంలోనా?
దేవునికి అందరి జ్ఞాపకమే, ప్రజల జ్ఞాపకం.
ఓకే.
సమాజంలో వాళ్ళకు ఒక చిరస్థాయిగా ఒక స్థానం. ఇప్పుడు మనము పౌలు భక్తుడిని మర్చిపోగలమా?
లేదు.
అబ్రహామును మర్చిపోగలం? ఇస్సాకు, యాకోబు, ఏలియా, మోషే, అలా. ఇప్పుడు అబ్రహాం యొక్క స్టేటస్ ఏంటి నాయన ఒక మాట ఏంటి? Arab world, Muslim people,
అవును.
Christians, తర్వాత యూదులు, ప్రపంచ జనాభాలో
యూదులు అధిక శాతము ఆయనను గౌరవించే వాళ్ళు, ఆయన ప్రవక్త ఒప్పుకునే వాళ్ళు.
మా ఆయన ఒక్కడే అన్డిస్ప్యూటెడ్ ప్రాఫెట్. యూదులైనా, అరబ్బులు, ముస్లింలైనా, క్రైస్తవులైనా ఆయనను ప్రాఫెట్గా నమ్ముతారు.
నమ్ముతారు.
అబ్రహాము, మోషే, ఏలియా, ఇలాగా. ఇప్పుడు అయూబ్ ఖాన్ అని ఉంటుంది ముస్లిమ్స్లోకి. అయూబ్ ఖాన్ ఎవరంటే యోబు భక్తుడు.
యోబు.
కాబట్టి దేవుని కొరకు జీవించిన వాళ్ళు నీతిమంతుల యొక్క జ్ఞాపకం సమాజంలో చెరగని ముద్ర అట్లా వేస్తుందన్నమాట.
ఓకే.